Audio Jungle. Audio Jungle.
భగవాన్ టీవీ న్యూస్ కి స్వాగతం. నేను శ్రీనివాసరెడ్డి. ఈ రోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. ఉన్నవారిపాలెం గ్రామంలో జరిగిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ర్యాలీ పలువురికి ఆదర్శం. చంద్రబాబు ప్రలోభాలకు మోసపోవద్దు, ప్రతి ఏటా జరగబోయే మంచిని ఏ ఒక్కరూ పోగొట్టుకోవద్దు. కైకలూరు ఎన్నికల ప్రచార సభలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ప్రధాని నరేంద్ర మోడీ విజయవాడ రోడ్ షోకు విశేష స్పందన, కిక్కిరిసిన జనం. వైఎస్ఆర్ బిడ్డ షర్మిలమ్మను ఎంపీగా గెలిపించండి, వైఎస్ విజయమ్మ విజ్ఞప్తి. ప్రధాని నరేంద్ర మోదీ వీడియో చూస్తుంటే శరీరం గగుర్పాటు కలిగిస్తోంది. ఆయన చేసినటువంటి రోడ్ షోకు విశేషమైనటువంటి స్పందన లభించింది. ప్రధాని Narendra Modi Vijayawada road show video చూస్తుంటే శరీరం గుగురుపాటు కలుగుతుంది. విశేషమైనటువంటి జనాదరణ లభించింది.
అసెంబ్లీ, లోక్సభ సార్వత్రిక ఎన్నికల ముందు ఆంధ్రప్రదేశ్ ప్రజల కోసం జగనన్న ముఖ్యమైన సందేశం ఇచ్చారు.
ఒకటే ఒకటి అప్పీల్ చేస్తా, ఇన్ఫ్యాక్ట్ నాకు ఓటు వేయని వారిని కూడా నేను ఇదే విజ్ఞప్తి చేస్తా. అంటే నాకు ఓటు వేయకపోవడానికి వాళ్ళకున్న రకరకాల కారణాలు ఉండొచ్చు, కులం కావచ్చు, వాళ్ళకున్న వాళ్ళ పార్టీల అఫిలియేషన్ కావచ్చు, ఏదైనా కారణం కావచ్చు. బట్ వాళ్ళందరికీ కూడా నేను విజ్ఞప్తి చేసేది ఒకటి, ఒక్కసారి మీరు ఇంటికి వెళ్ళండి, మీ భార్యతో మాట్లాడండి, మీ ఇంట్లో మీ అవ్వాతాతలతో మాట్లాడండి, మీ ఇంట్లో ఉన్న మీ పిల్లలతో కూడా మాట్లాడండి. చిన్నపిల్లలు కదా, ఓటు లేదు కదా అని వాళ్ళను పక్కన పెట్టాల్సింది పక్కన పెట్టద్దండి. వాళ్ళ అభిప్రాయం కూడా తెలుసుకోండి. ఇంట్లో ఉన్న ఆడపడుచులతో మాట్లాడండి, అందరితో మాట్లాడి ఎవరి వల్ల మీకు మంచి జరిగింది, ఎవరి వల్ల మీకు మంచి జరిగింది, ఎవరు ఉంటే ఈ మంచి కొనసాగుతుంది అన్నది ఒకే ఒక్క అంశం మీ ఓటును గైడ్ చేసేట్టుగా మీరు ఆలోచన చేసి ఓటేయండి. This is all what I need to say.
వైఎస్ఆర్ను అభిమానించే వారికి, ప్రేమించే వారికి నా హృదయపూర్వక నమస్కారాలు అంటూ షర్మిలమ్మ విజ్ఞప్తి చేశారు. వైఎస్ఆర్ బిడ్డ షర్మిల కడప ఎంపీగా పోటీ చేస్తుంది. మీ అమూల్యమైన ఓటును షర్మిలమ్మకు వేసి గెలిపించండి విజ్ఞప్తి చేశారు.
మీ విజయమ్మను రాజశేఖర రెడ్డి గారిని అభిమానించేవారు వారికి, రాజశేఖర రెడ్డి గారిని ప్రేమించే వారికి, యావత్ కడప లోక్సభ నియోజకవర్గ ప్రజలందరికీ నా విన్నపం. రాజశేఖర రెడ్డి గారిని ఏ విధంగా మీరు అభిమానించారు, ఏ విధంగా హక్కును చేర్చుకున్నారు, ఏ విధంగా నిలబెట్టుకున్నారు, ఆయన కూడా ఆయన ఊపిరి ఉన్నంత వరకు ప్రజాసేవలో మీకు అందరి మీకే అంకితమయ్యారు. మీకు మీకు సేవ చేస్తానే ఆయన చనిపోయారు. ఈరోజు ఆయన ముద్దు బిడ్డ షర్మిలమ్మ పార్లమెంట్ కంటెస్ట్ చేస్తా ఉంది. ఈరోజు ఆ బిడ్డను ఆశీర్వదించమని, పార్లమెంటుకి పంపమని, ఆయనలాగా మీకు సేవ చేసే అవకాశం ఆమెకు ఇవ్వమని మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తున్నాం.
బన్నీ సినీ నటుడు అల్లు అర్జున్ జగనన్న ఎజెండా పాటతో గ్రాండ్ ఎంట్రీ ఇచ్చారు. అసలు తగ్గేదే లేదే అంటున్నారు. జగనన్న ఎజెండా పాటతో గ్రాండ్ ఎంట్రీ ఇచ్చారు సినీ నటుడు అల్లు అర్జున్. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా సినీ నటుడు అల్లు అర్జున్ రంగంలోకి దిగారు. నంద్యాలలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి శిల్ప రవిచంద్రారెడ్డి తరఫున అల్లు అర్జున్ ప్రచారం నిర్వహించారు.
ప్రజలందరినీ ఒకటే కోరుతున్నా, అందరూ ఆలోచన చేయండి, చంద్రబాబు ప్రలోభాలకు లొంగవద్దు అని కైకలూరు ఎన్నికల ప్రచార సభలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రజలకు సూచించారు.
చంద్రబాబు ప్రలోభాలకు మోసపోకండి. జరగబోయే మంచి ప్రతి సంవత్సరం ప్రతి ఏటా జరగబోయే మంచిని ఏ ఒక్కరూ కూడా పోగొట్టుకోకండి అని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. వాలంటీర్లు మళ్ళీ ఇంటికే రావాలన్నా, అవ్వాతాతల పెన్షన్ మళ్ళీ ఇంటికే అందాలన్నా, నొక్కిన బటన్ల సొమ్ము నా అక్కచెల్లెమ్మల కుటుంబాలకు మళ్ళీ రావాలన్నా, పేదవాడి భవిష్యత్తు మారాలన్నా, పథకాలన్నీ కొనసాగాలన్నా, మన పిల్లల బడులు చదువులు బాగుపడాలన్నా, మన వైద్యం వ్యవసాయం మెరుగుపడాలన్నా, ఇవన్నీ జరగాలంటే ఏం చేయాలి? ఏం చేయాలి? ఏం చేయాలి? ఏం చేయాలి? ఏం చేయాలి? ఏం చేయాలి? ఫ్యాన్ గుర్తు మీద, ఫ్యాన్ గుర్తు మీద రెండు బటన్లు నొక్కాలి, రెండు బటన్లు నొక్కాలి. నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలు, ఇరవై ఐదు ఎంపీ స్థానాలకు ఇరవై ఐదు ఎంపీ స్థానాలు, తగ్గేందుకు వీలే లేదు. సిద్ధమేనా? సిద్ధమేనా? సిద్ధమేనా?
గత ఎన్నికల్లో జనసేన పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసిన ఇక్కుర్తి లక్ష్మీ నరసింహ, ప్రస్తుత మాజీ శాసనసభ్యులు కోన రఘుపతి గత ఐదేళ్ల పరిపాలనపై విమర్శన అస్త్రాలు కురిపించారు.
నియోజకవర్గ ప్రజలకు మీ లక్ష్మీ నరసింహ ఇక్కుర్తి నమస్కారాలు. మన నియోజకవర్గంలో గత ఐదు సంవత్సరాలుగా ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యే గారు చేసినటువంటి కార్యక్రమాలు, అభివృద్ధి, నష్టాలు, రెండు వేల ఇరవై నాలుగు ఈయనని ప్రోత్సహించవచ్చా లేదంటే సాగనంపాలా అనేది నా కోణంలో ఒక సామాజిక బాధ్యత కలిగినటువంటి పౌరుడిగా మీ ముందుకు తీసుకురావాలనుకుంటున్నాను. మొదటిగా వ్యవసాయ రంగం. బాపట్ల నియోజకవర్గం మొత్తం వ్యవసాయ రంగం మీద ఆధారపడి ఉన్నటువంటి నియోజకవర్గం. మన రైతులు ఏ పంటలు పండిస్తున్నారు, వాటికి కావాల్సిన వనరులు సమకూరుతున్నాయా? ఆ పండించిన పంటని ఎక్కడ అమ్ముకుంటున్నారు? కనీస మద్దతు ధరలు దక్కుతున్నాయా? సంతృప్తిగా ఉన్నారా? లాభసాటిగా వ్యవసాయం నడుస్తూ ఉందా? ఇవన్నీ ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యే గారికి తెలుసా? కనీసం ఈ ఐదు సంవత్సరాల్లో ఒక్కసారైనా ఈ రైతులతో ఒక అవగాహన సదస్సు లాంటిది కానీ, ఒక మీటింగ్ లాంటిది కానీ కండక్ట్ చేశారా? కండక్ట్ చేయకపోయినా పర్వాలేదు, కనీసం వాళ్ళు సమస్య ఉండి వచ్చినప్పుడు, సమస్య ఉంది అని రైతులు మిమ్మల్ని అప్రోచ్ అయినప్పుడు ఆ సమస్యని తీర్చే ప్రయత్నం అయినా సిన్సియర్గా చేశారా? కృష్ణానది పరివాహక ప్రాంతంలో చివరి భూములు ఉన్న గ్రామాలు మనవి. సో సాగునీరు అసలు అందట్లేదు. ఇలాంటి పరిస్థితుల్లో మన నియోజకవర్గంలో గుండా వెళ్ళి సముద్రంలో కలుస్తున్న కాలువల్లో నీటిని రైతులు వాడుకోవటానికి ఉన్నటువంటి లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్స్ మీద కానీ, కొత్తగా కట్టాల్సి వస్తే వాటి మీద కానీ, వాడు పాడైపో అవసాన దశలో ఉన్నటువంటి బాగు చేసే పరిస్థితులు కానీ బాగు చేసి ప్రతి పంట స్టార్ట్ అయ్యే ముందు, ఖరీఫ్కి ముందు రైతులతో మీటింగ్లు పెట్టుకొని, లేదంటే రైతులకి నచ్చజెప్పే ప్రయత్నాలు చేసి నీరు అందించి బాపట్ల మొత్తం సస్యశ్యామలం చేయాల్సిన పరిస్థితుల్లో కోన రఘుపతి గారు రైతులకు ఇచ్చిన టైం కానీ, వీటి మీద చేసిన పనులు కానీ శూన్యం. మనది తీర ప్రాంతం, వర్షాలు అధికంగా వస్తే ఈ డ్రైనేజీని తీసుకెళ్లి సముద్రంలో కలిపే కాలువలు, పెద్ద కాలువలు ఎన్ని ఉన్నాయి, వాటి కనెక్టివిటీ డ్రైనేజ్ కాలువలు ఎన్ని ఉన్నాయి, ప్రతి గ్రామంలోనూ మురుగు కాలువలు ఎన్ని ఉన్నాయి, వీటిని ఎప్పుడన్నా గత ఐదు సంవత్సరాల్లో ఒక్కసారైనా తవ్వించాడా? లేదు. కొంతమంది రైతులు మీ దగ్గరికి సాగునీరు అందటం లేదు, నీరు అందించండి అని మీ దగ్గరకు వస్తే ఎవరిని అడిగి పంట వేశారు అని మీరు అన్నారు అని నియోజకవర్గంలో ప్రచారం జరుగుతుంది. ఇది కనుక వాస్తవం అయితే కనుక వ్యవసాయం చేసే రైతు ఎవడు నీకు ఓటేయడు, వేయకూడదు కూడా.
బాపట్ల అసెంబ్లీ నియోజకవర్గ ఓటర్లకు బాపట్ల బీజేపీ పట్టణ అధ్యక్షులు మామిడి రమేష్ కుమార్ విజ్ఞప్తి చేశారు. బీజేపీ, జనసేన, టీడీపీ పార్టీల ఉమ్మడి అభ్యర్థి వేగేశ్న నరేంద్ర వర్మను ఎన్నికల్లో గెలిపించాలని కోరారు.
మనం మనకున్న కొద్దిపాటి పొలాన్నో, ఒక చిన్న స్థలాన్నో, ఒక ఇంటినో, మనకున్న బంగారాన్నో మన ఆస్తి అని అనుకుంటాం. కానీ మన అసలైన ఆస్తి మన బిడ్డలు, వారి బంగారు భవిష్యత్తు. గడిచిన ఐదు సంవత్సరాల్లో ఉద్యోగాలు లేక నిరుద్యోగ సమస్య పెరిగి యువత మత్తు పదార్థాలకి, మద్యానికి బానిసయ్యి వారి బంగారు భవిష్యత్తుని నాశనం చేసుకుంటున్న విషయాన్ని గమనించాం. మరి మనం ఈరోజు ఓటు అనే ఒక ఆయుధంతో రేపు పదమూడవ తారీఖు సోమవారం మన బిడ్డల బంగారు భవిష్యత్తుని అద్భుతంగా నిర్మించుకునే ప్రక్రియలో భారత భారతీయ జనతా పార్టీ, జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థులైనటువంటి వేగేశ్న నరేంద్ర వర్మ గారికి, అలానే ఎంపీ అభ్యర్థి తెన్నేటి కృష్ణప్రసాద్ గారికి మన అమూల్యమైన ఓటును వేసి అఖండ మెజారిటీతో వారిని అసెంబ్లీకి, పార్లమెంటుకి పంపించి మన రాష్ట్ర భవిష్యత్తును అలానే మన బిడ్డల భవిష్యత్తును స్వర్ణయుగంగా మార్చుకోవాలని కోరుకుంటూ, బాబు ష్యూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ.
న మోదీ గ్యారంటీ గ్యారంటీకే గ్యారంటీ అని తెలియజేసుకుంటూ బాపట్ల నియోజకవర్గ ప్రజలు మొదటి ఓటు ఎంపీ గారిది ఒకటో నెంబర్ మీద తెన్నేటి కృష్ణప్రసాద్ గారికి, రెండో ఓటు అసెంబ్లీ అభ్యర్థికి వేగేశ్న నరేంద్ర వర్మ గారికి నాలుగో నెంబర్ మీద తమ అమూల్యమైన ఓటుని సైకిల్ గుర్తు మీద ముద్రించి అఖండ మెజారిటీని ఇవ్వాలని కోరుకుంటూ.
ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించుకోవాలి. తద్వారా సంక్షేమ పాలన అందించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించాలి. రోజుకొక పార్టీ మారే నాయకులు చెప్పే ప్రజలు వింటారు అనేది హాస్యాస్పదం అని ఎంపీటీసీ తాండ్ర సాంబశివరావు అన్నారు.
అందరికీ నమస్కారం అండి. నేను మీ తాండ్ర సాంబశివరావు, ఎంపీటీసీ నల్లమోతువారిపాలెం, బాపట్ల నియోజకవర్గం నుంచి మాట్లాడుతున్నాను. మరి ప్రజలందరూ కూడా ఎప్పుడా ఎప్పుడా ఎదురు చూసినటువంటి సార్వత్రిక ఎన్నికలు రానే వచ్చాయి. ఎల్లుండు అనగా మే పదమూడవ తారీఖు జరిగేటటువంటి సార్వత్రిక ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ కూడా ముందుగా ఓటు హక్కును వినియోగించుకోవాలని చెప్పి నేనైతే ప్రార్థిస్తున్నాను. అతి అమూల్యమైనటువంటి ఓటు హక్కును ప్రతి ఒక్కరు కూడా మరి ఉపయోగించుకోవాలి. తద్వారా ఈ ఆంధ్రప్రదేశ్కి సంక్షేమ పాలన అందించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని కూడా ఆశీర్వదించాలని చెప్పి నేనైతే కోరుకుంటున్నాను. మనం మీరు మేము అడగకుండానే మరి ప్రతి మన గడపకి గడప గడపకి సంక్షేమాన్ని పంపించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి అవసరం వచ్చినప్పుడు నిలబడవలసిన పరిస్థితి అవసరం బా మరి ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఎంతైనా ఉందని చెప్పి నేనైతే తెలియజేస్తున్నాను. ఈ మధ్య చూస్తూ ఉన్నాము, రోజుకొక పార్టీ పూటకొక పార్టీ మారేటటువంటి నాయకులు మరి రకరకాలుగా వైఎస్ఆర్సీపీ నుంచి టీడీపీకి, టీడీపీ నుంచి వైఎస్ఆర్సీపీకి రావటం ఒక ఆనవాయితీగా, ఒక పరిపాటిగా విలువలు లేనటువంటి రాజకీయ నాయకులు తయారై తయారయ్యారు. మరి వారు చెప్పేటటువంటి మాటలను పరిగణనలో తీసుకోకుండా ప్రజలు చాలా విఘ్నులు, తెలివైన వారు, ఆలోచిస్తున్నారు. ఖచ్చితంగా ఎవరు మంచి చేశారు, ఎవరు చెడు చేశారని చెప్పి గమనించగలిగినటువంటి శక్తి ఈ రోజున ప్రజలు చైతన్యవంతులుగా ఉన్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ అయినటువంటి వైసీపీని ప్రతి ఒక్కరూ ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను. మరి మన ఇంటికి ఎమ్మెల్యే వచ్చాడా, లేదా మన బజార్కి ఎంపీ వచ్చాడా, లేదా ఒక ఎంపీటీసీ రాలేదు కదా, సర్పంచ్ రాలేదు కదా, జడ్పీటీసీ రాలేదు కదా అని అడ అనుకోకుండా, ఎవరు అడగకుండానే, మనం అడగకుండానే మనకి సంక్షేమాన్ని అందించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించవలసిన సమయం వచ్చిందని చెప్పి వైఎస్ఆర్సీపీ అనేది ఒక రైలు లాంటిది. ఆ రైలుకి ఇంజిను జగన్మోహన్ రెడ్డి గారు అయితే బోగీలుగా మనందరం ఉండి వైఎస్ఆర్సీపీని ముందుకు తీసుకెళ్ళవలసినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. చాలామంది రాజకీయ నాయకులు యాత్రికులు లాంటి వాళ్ళు ఉంటారు, వస్తుంటారు పోతుంటారు, వారి అవసరాలు తీరంగానే ట్రైన్ దిగి వెళ్ళిపోతూ ఉంటారు. కానీ మనం ట్రైన్ లాంటి వాళ్ళు వైఎస్ఆర్సీపీకి మొదటి నుంచి ఉన్నటువంటి కార్యకర్తలు అవ్వచ్చు, నాయకులు అవ్వచ్చు, ఇంజిన్గా జగన్మోహన్ రెడ్డి ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీకి ఖచ్చితంగా మనం వారి జగన్మోహన్ రెడ్డి గారి అడుగుజాడల్లో నడవాల్సిందే. యాత్రికులు లాంటి నాయకులు వస్తుంటారు, పోతుంటారు. మనం మాత్రం గట్టిగా మన పార్టీని నిలుపుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నాను.
విశ్వసనీయతకు అర్థం తెలిసిన నాయకుడు మీ జగన్ అని చిలకలూరుపేటలో జరిగిన మేమంతా సిద్ధం సభలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్నారు.
నేను ఇక్కడ ఉన్న వేల మంది నా అక్క చెల్లెమ్మల్ని అడుగుతా ఉన్నాను, నా అన్నదమ్ముల్ని అడుగుతా ఉన్నాను, గతంలో ఎప్పుడైనా కూడా ఈ మాదిరిగా బటన్లు నొక్కడము, నా అక్క చెల్లెమ్మల కుటుంబాలకు నేరుగా వెళ్ళిపోవడము గతంలో ఎప్పుడైనా జరిగాయా అని అడుగుతా ఉన్నాను మీ బిడ్డ. అక్క గతంలో జరిగాయా? అన్న గతంలో జరిగాయా? గతంలో ఎప్పుడైనా జరిగిందా తమ్ముడు? అక్క గతంలో జరిగాయా? మొట్టమొదటిసారిగా రాష్ట్ర చరిత్రలో ఎప్పుడూ జరగని విధంగా ఏకంగా రెండు లక్షల ముప్పై ఒక్క వేల ప్రభుత్వ ఉద్యోగాలు మీ బిడ్డ ఈ యాభై తొమ్మిది సంవత్స యాభై తొమ్మిది నెలల పాలనలో ఇవ్వగలిగాడు. మీ బిడ్డ చరిత్రలో ఎప్పుడు చూడని విధంగా ఇంతకు ముందు మేనిఫెస్టో ఇచ్చేవాళ్ళు ఎన్నికలప్పుడు, ఇచ్చిన మేనిఫెస్టోను ఎన్నికలు అయిపోయిన తర్వాత చెత్తబుట్టలో వేసే పరిస్థితిని మొట్టమొదటిసారిగా మీ బిడ్డ మార్చాడు. మేనిఫెస్టోను ఒక బైబిల్గా, మేనిఫెస్టోను ఒక ఖురాన్గా, మేనిఫెస్టోను ఒక భగవద్గీతగా మొట్టమొదటిసారిగా నిర్వచనమిస్తూ మీ బిడ్డ ఆ మేనిఫెస్టోలో చెప్పిన హామీలు ఏకంగా తొంభై తొమ్మిది శాతం హామీలను మీ బిడ్డ అమలు చేసి ఆ మేనిఫెస్టోను నా ప్రతి అక్క చెల్లెమ్మ ఇంటికి పంపించాడు. నా ప్రతి అక్క చెల్లెమ్మ ఇంటికి పంపించి, చెల్లెమ్మ అక్క మీరే టిక్కు పెట్టండి, ఇదిగో అన్న పంపిన మేనిఫెస్టో, ఇందులో ఎన్నైనా అన్నది మీరే టిక్కు పెట్టండి అని చెప్పి మొట్టమొదటిసారిగా మేనిఫెస్టో అన్న పదానికి అర్థం చెబుతూ ఏకంగా తొంభై తొమ్మిది శాతం హామీలను అమలు అమలు చేస్తూ విశ్వసనీయత అన్న పదం ఇది అని చెప్పి చూపించిన పరిస్థితులు కేవలం ఈ యాభై తొమ్మిది నెలల కాలంలోనే జరిగింది.
ఏ పార్టీ అయినా సరే ప్రతి ర్యాలీ వెనుక డబ్బు, మద్యం, ప్రలోభాలకు దారితీసే విధంగా ర్యాలీలు జరుగుతాయి. కానీ శనివారం బాపట్ల నియోజకవర్గంలో మున్నవారిపాలెం గ్రామంలో జరిగిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ర్యాలీ చూస్తుంటే నిజానికి ఆశ్చర్యంగా ఉంది.
ఈ ర్యాలీ వెనుక ఒక డబ్బు లేదు, మద్యం లేదు, పార్టీలో ఉన్నటువంటి పెద్దల సహకారం లేదు. కానీ ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమాని చేయడం జరిగింది. అతని పేరు నాయుడు మల్లికార్జున రెడ్డి. ఒకే ఒక్క వ్యక్తి పిలిస్తే స్వచ్ఛందంగా నాలుగు వందల మందికి పైగా మహిళలు, రెండు వందల మంది పైగా పురుషులతో, ఇంకా మున్నవారిపాలెం గ్రామంలో ఉన్న మొత్తం యువతులతో, యువకులతో ఇటువంటి ర్యాలీ చేపట్టారు. చాలా వినూత్నంగా ఉంది. ఈరోజు బాపట్లలోని నియోజకవర్గంలోని మున్నవారిపాలెం గ్రామంలో జరిగిన వైఎస్ఆర్సీపీ ర్యాలీ చూస్తుంటే అందరికీ ఆదర్శంగా ఉంది.
భగవాన్ టీవీ న్యూస్ సమాప్తం. మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.